ఫ్రెండ్స్ అంతా కలిసి లోకల్ కావచ్చు, అవుట్ స్టేషన్ కావచ్చు, నా ట్రిప్కి వెళ్ళాలనుకున్నప్పుడు ట్రిప్ను ప్లాన్ చేసుకోవడానికి, అలాగే ట్రిప్లో తీసుకున్న ఫోటోల్ని షేర్ చేసుకోవడానికి prava అని చెప్పేసి ఒక android అప్లికేషన్ google play store available అవుతుంది. సో వన్స్ దీన్ని డౌన్లోడ్ చేసుకుని ఇన్స్టాల్ చేసుకున్న తర్వాత దీంట్లో ఎక్స్ప్లోర్ అనే దాంట్లో వచ్చేటప్పటికి ఇతరులు షేర్ చేసుకున్న పబ్లిక్ ట్రిప్పులను మనం దీంట్లో యాక్సెస్ చేయొచ్చు. ప్రపంచవ్యాప్తంగా రకరకాల ట్రిప్పులకు వెళ్ళిన వాళ్ళు వాళ్ళు షేర్ చేసిన ఫొటోస్ ఎవ్రీథింగ్ దీంట్లో మనం ఎక్స్ప్లోర్ చేయడానికి అవకాశం ఉంటుంది. సో ఇలాగా పబ్లిక్ ట్రిప్పుల్ని ఎక్స్ప్లోర్ చేయడంతో పాటు మన సొంత ట్రిప్ని యాడ్ చేసుకోవాలంటే ఇక్కడ ప్లస్ అనే సింబల్ని ట్యాప్ చేసి ట్రిప్ టైటిల్ ఏ ఏ ప్లేసెస్ని రీచ్ చేయాలనుకుంటున్నాము, అలాగే డేట్ అంటే ఏ డేట్ నుంచి ఏ డేట్ వరకు మన ట్రిప్పు, అలాగే మెంబర్స్ అనే దాంట్లో వచ్చేటప్పటికి మన కాంటాక్ట్స్లో ఈ పర్టికులర్ ట్రిప్లో యాడ్ అవ్వాల్సిన మెంబర్స్ని యాడ్ చేసుకోవచ్చు. వన్స్ ఒక ట్రిప్ని మనం యాడ్ చేసిన తర్వాత ఆ ట్రిప్లో జాయిన్ అయిన అందరు మెంబర్స్ ఫొటోస్ని ఈ ట్రిప్కి యాడ్ చేయొచ్చు. At the same time notes అనే దాంట్లో వచ్చేటప్పటికి ఆ ట్రిప్ అనుభవాల్ని నోట్స్ రూపంలో షేర్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. సో ఈ ట్రిప్ని మనకు కావాలంటే కనుక పబ్లిక్గా ప్రపంచవ్యాప్తంగా అందరికీ అందుబాటులో ఉండే విధంగా కూడా షేర్ చేసుకోవచ్చు. సో డెఫినెట్గా trip planning కోసం ఈ యాప్ అనేది చాలా యూస్ఫుల్గా ఉంటుంది.